ఎన్టీఆర్ యూనివర్సిటీలో BPT చేయాలంటే ఏజ్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా చేస్తారు అండ్ యూనివర్సిటీ ఫీ ఎంత ఉంది అని చెప్పి మనం డిస్కస్ చేద్దాం. Hey buddies, this is Jatin, welcome back to Analgesic Tutor. So as we discuss earlier, మనం BPT గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. So without any late we're going to start our video. So బీపీటీకి educational qualification ఏంటంటే, BPT ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి ఇంటర్మీడియట్ are APOSS అయితే ఉండాల్సి ఉంటుంది 10+2 ప్యాటర్న్లా. లేకపోతే it's equivalent. So intermediate 10+2 ప్యాటర్న్కి ఏదైతే ఈక్వల్ ఉంటుందో సో ఆ ఈక్వాలెంట్ ఎగ్జామినేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. So with botany, zoology, physics and కెమిస్ట్రీతోని. So intermediate vocational physiotherapy bridge course అయితే ఉండాల్సి ఉంటుంది. Are inter vocational అయితే కావాలి with bridge course. So inter vocational with bridge course అయితే ఉండాలి, లేకపోతే 10+2 ప్యాటర్న్ ఉండాలి. లేకపోతే మనకి సో ఈక్వాలెంట్ ఎగ్జామినేషన్లో బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే ఉండాల్సి ఉంటుంది. విత్ బ్రిడ్జ్ కోర్స్ ఏదైతే ఫిజియోథెరపీ బ్రిడ్జ్ కోర్స్ ఉంటుందో ఆ బ్రిడ్జ్ కోర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇది క్వాలిఫికేషన్ గురించి. So when it comes to age, ఏజ్కి వచ్చేసరికి సో 17 ఇయర్స్ అయితే ఉండాలి. సో ఏ ఇయర్ అయితే అడ్మిషన్ తీసుకుంటావో ఆ ఇయర్ 17 ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఒకవేళ నువ్వు 2024లో తీసుకున్నావు అనుకో, ఆ 2024 డిసెంబర్ వరకు నీకు 17 ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. అది age criteria. And when it comes to the category and eligibility criteria, so category ఉన్న ఎలిజిబిలిటీ క్రైటీరియాకి వచ్చేసరికి మనకైతే ఓసీ కానీ, బీసీ కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, ఓసీపీహెచ్ కానీ ఎవరైనా కూడా ఇంటర్ పాస్ అయితే మనకైతే ఎలిజిబుల్ అయితే అయిపోతారు. ఇంటర్ పాస్ అయిన అందరూ కూడా బీపీటీకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్, ఓకేనా. సో క్వాలిఫైయింగ్ ఎగ్జామ్కి వచ్చేసరికి సో ఏదైతే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, ఓకేనా, ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ బయాలజీలా మనకు ఏదైతే మార్క్స్ వచ్చినాయో ఇంటర్మీడియట్లో, సో లేకపోతే ఏదైతే ఈక్వాలెంట్ బోర్డులో మనకి మార్క్స్ అయితే వచ్చినాయో దాన్ని బేస్ చేసుకొని మనకైతే సెలక్షన్ ప్రాసెస్ అయితే చేస్తారు. This is about the qualifying exam. And when it comes to university fee, university ఫీకి వచ్చేసరికి మనమైతే 5,000 అయితే యూనివర్సిటీ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. So this is about the BPT in NTR University of Health Sciences. So follow for more content. Thank you so much. Signing off.